అందరికీ నమస్కారం. నిన్న రాత్రి పాకిస్తాన్ ఉగ్రవాదుల మాదిరిగా తిరగబడింది మన భారత్ మీద. సామాన్య పౌరులే లక్ష్యంగా ఎన్నో డ్రోన్స్ అలాగే ఫైటర్ జెట్స్తో ఎగిసిపడింది. కాకపోతే మన భారత రక్షణ వ్యవస్థ దాన్ని తిప్పికొట్టింది. ఇప్పటికైతే ఇది సంగతి. అంతేకాదు, పాకిస్తాన్లోని కొన్ని కీలకమైన ప్రాంతాల్లో కూడా అటాక్స్ చేసింది భారత్ అని కూడా వార్తలు వస్తున్నప్పటికీ ఇంకా నిర్ధారణ కాలేదు కాబట్టి వాటి జోలికి మనం పోక్కర్లేదు యాజ్ ఆఫ్ now. ఇప్పుడు మనం పాకిస్తాన్ యొక్క నేచర్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు పాకిస్తాన్ నేచర్ను ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే అసలు ఈ దేశానికి ఉగ్రవాదానికి సంబంధం లేదు అని అనడానికి లేదండి. ఆ దేశం చుట్టూతా కూడా ఆర్మీ కంటే కూడా ఈ ఉగ్రవాద శిబిరాలే కనిపిస్తాయి. ఇవే ఆ దేశానికి రక్షణ, ఆ దేశమే ఈ ఉగ్రవాదులకు రక్షణ. ఇంతటి భయంకరమైన అణుబాంబుల కంటే అణుబాంబు లాంటి దేశం అన్నమాట ఈ పాకిస్తాన్. ప్రపంచానికే పెను సవాల్. ఇలాంటిది మ్యాప్లో ఉండకూడదు. కేవలం భారత్ బాధ్యతే కాదండి, యావత్ ప్రపంచ దేశాల బాధ్యత ఈ పాకిస్తాన్ని నామరూపాలు లేకుండా చేయటం. అయితే పహల్గాం ఉగ్రదాడి ఘటన తరువాత మనం అటాక్ చేసింది ఉగ్రవాద శిబిరాల మీద మాత్రమే. ఒక్కడంటే ఒక్కడిని కూడా పాకిస్తాన్ సామాన్య పౌరుణ్ణి మనం గీతంత గాయం కూడా చేయలేదు. కానీ పాకిస్తాన్ ఏం చేసింది? ఉగ్రవాదుల్ని సామాన్య పౌరులుగా చిత్రీకరించి ఇదిగో మమ్మల్ని చంపేశారు అని చెప్పేసి ఏడవడం మొదలుపెట్టింది. దాని డ్రామా అందరికీ తెలిసిందే. దాని అనుకూల మీడియాల్లో ఏ విధంగా కథనాలు ప్రచారం చేయాలో కూడా దానికి వెనతో పెట్టిన విద్య కనుక అందులో అది సఫలీకృతమైనప్పటికీ ప్రపంచ దేశాలు అవి పూర్తి స్థాయిలో నమ్మడం లేదు. పాలిటిక్స్ని పక్కన పెడితే గనక అసలు పాకిస్తాన్ని నమ్మడానికి తాత్సారాన్ని కూడా ప్రదర్శించవు ఈ దేశాలు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ రాజకీయాలు వ్యూహాలు అడ్డుపడతాయన్నమాట రెస్పాండ్ అవ్వడానికి. లైక్ ఇప్పుడు అమెరికా రెస్పాండ్ అవుతున్నటువంటి విధానం చూశారు కదా, అది వాళ్ళకు సంబంధించిన మ్యాటర్ అనేలాగా. కొన్ని కొన్ని దేశాలు స్పష్టంగా చెప్తూ ఉన్నాయి భారత్ చేస్తున్నటువంటి చర్య సమర్థనీయము అని. కనుక ఈ పాకిస్తాన్కి ఉగ్రవాదానికి మధ్య ఏమీ తేడా లేదు. మనం పాకిస్తాన్ ఆర్మీని అలాగే పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని ఎవరిని అటాక్ చేసినా ఉగ్రవాదుల్ని చంపినట్టే, ఈ రెండింటికి తేడా లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, ఎందుకంటే నిన్న రాత్రి ఆ దేశం తెగబడినట్టు విధానం చూస్తే ఇంతకంటే రాక్షసత్వం ఇంకోటి ఉంటుందా అనిపిస్తుంది. మనం కొట్టింది ఉగ్రవాదుల్ని, నువ్వు సన్మానించాల్సింది పోయి భారత్ని అంతో ఇంతో పలు మీడియా ఛానల్స్ని పిలిచి పొగడాల్సింది పోయి నువ్వు దాడులకు తెగబడుతున్నావు అంటే నీకు ఉగ్రవాదానికి తేడా ఏముంది? తేడా లేదు. అందుకనే ఈ దుస్సాహసానికి తెగబడింది. కానీ ఇక్కడ మన రక్షణ వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉందో మరొక్కసారి నిరూపితమైంది. ఈ దొంగ దేశం, ఈ ఉగ్రదేశం దేన్ని టార్గెట్గా చేసుకుందండి? ప్రధానంగా బోర్డర్లో ఉన్నటువంటి స్టేట్స్, అందులో ఉండేటువంటి సామాన్య ప్రజలు, అలాగే విమానాశ్రయాలు, సైనిక కేంద్రాలు ఇవి లక్ష్యంగా చేసుకొని వాటిని పేల్చేయాలని చూసింది. వీటి కోసం ఏం వాడింది? ఆత్మాహుతి డ్రోన్లు వాడింది. సుమారు 50 దాకా మనం తగలబెట్టేశాం. ఒక్కటంటే ఒక్కటి కూడా ఆ లక్ష్యాన్ని చేరుకోనివ్వకుండా చేశాం. ఇక 3 ఫైటర్ జెట్స్ని ప్రయోగించింది. అందులో F-16 2 ఉంటే JF-17 model ఒకటనమాట. ఈ మూడింట్లో రెండింటిని మనం కొలాప్స్ చేసేసాం. దీంతో అది మామూలు దెబ్బ కాదు. ఆ దేశపు రక్షణ అధికారులే అడ్మిట్ అయ్యారు, మా 2 ఫైటర్ జెట్స్ని కూల్చేసింది భారత్, మాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అనేలాగా వాపోతూ ఉన్నారు. కొంతమంది ఎంపీలు ఏడుస్తూ ఉన్నారు, మమ్మల్ని దేవుడే కాపాడాలని. దేవుడు ఎందుకు కాపాడుతాడు? కర్మ అన్నిటికంటే గొప్పది, బలీయమైనది. నువ్వు చేసిన పనులే నీకు ఈరోజు శిక్షగా వస్తూ ఉన్నాయి. భారత్ నిన్ను శిక్షిస్తోంది. భారత్ లాంటి ఒక గొప్ప దేశానికి నువ్వు చేసినటువంటి ద్రోహము ఈరోజు రిటాలియేషన్ రూపంలో వస్తోంది. కొంతమంది దీన్ని యుద్ధోన్మాదంగా అభివర్ణిస్తూ ఉన్నారండి మన దేశంలో ఉన్నవాళ్ళు. అరే చేతకన్నా కొడకల్లారా, అది యుద్ధోన్మాదం కాదు. మనం ప్రతీకారానికి దిగుతూ ఉన్నామంటే మనల్ని ఆల్రెడీ వాడు కొట్టాడని, కొడితే కొట్టించుకోవడానికి ఎన్ని సంవత్సరాలని ఇలాగే ఉంటాం మనం? ఇప్పటిదాకా ఎన్ని వందల ఉగ్రవాద దాడుల్ని భరించాం, సహించాం. ఎప్పుడూ LOC వెంబడి కాల్పులు, ఎవరో ఒకరు మన సామాన్య పౌరులో జవానులో చనిపోవడం, లేదా సీమాంతర ఉగ్రవాదం ద్వారా బాంబు పేలుళ్ళు ఎన్నాళ్ళని భరిస్తాం? ఇన్నాళ్ళు సహించి సహించి ఒక్కసారి శంఖారావం చేశాం యుద్ధానికి. దీన్ని స్వాగతించాలి. స్వాగతించకుండా ఏం చేస్తున్నారు? యుద్ధోన్మాదం వద్దు, శాంతి శాంతి శాంతి. వెళ్ళిపోండి బార్డర్కి, బార్డర్ దగ్గర నిలబడి తెల్లటి జెండాలను ఓపండిలాగా అవి ఎర్రగా 2 నిమిషాల్లో మారుతాయి, ఒళ్ళంతా జల్లెడవుతుంది. వినేవాడు ఉంటే ఏదన్నా చెప్తారు వీళ్ళంతా ఈ సంత. కనుక ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ పాకిస్తాన్ తెగబడుతున్న తీరు చూడండి. అయినప్పటికీ వాటిని మనం కూల్చివేసామని చెప్పాను కదా. ఆ తర్వాత మొత్తం నైట్ అయితే కనుక ఒక బీభత్స భయానక వాతావరణం, దానికి తోడు మన మీడియా అత్యుత్సాహం. మన మీడియా ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో గ్రహించటం లేదా, లేకపోతే ఈ టీఆర్పీ రేసుల్లో పడుతోందా? యుద్ధం అంటే అది అందరికీ సంబంధించింది, కేవలం జవాన్లకు సంబంధించింది కాదు. మనకు కూడా బాధ్యత ఉంటుంది, ఏ సమాచారం ఇవ్వాలి ఏది ఇవ్వకూడదు అని. ఇప్పుడు ఆ డ్రోన్లను మన భారత రక్షణ రంగ వ్యవస్థ కూలుస్తూ ఉందని చెప్పాలి అంతవరకే. దేంతో కూలుస్తోంది, దాని యొక్క గుణగణాలు ఏంటి, ఆ క్షిపణి వ్యవస్థ, దాని మోడల్ నెంబర్ ఏంటి, అవి ఎక్కడి నుంచి తెచ్చాం, ఇవన్నీ చెప్తే శత్రు దేశాలకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లు కాదా? అఫ్కోర్స్ అది ఓపెన్ ప్లాట్ఫామ్ మీద ఉన్న ఇన్ఫర్మేషనే కదా అనుకున్నా కూడా మనం చెప్పకూడదు. శత్రువుల్ని కన్ఫ్యూజ్ చేసేటటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి తప్ప శత్రువులకు ఊతం ఇచ్చేటటువంటి సమాచారాన్ని ఇవ్వకూడదు. నైట్ పాకిస్తాన్ క్రియేట్ చేసినటువంటి రప్చర్ మామూలు రప్చర్ కాదండి. అటాక్స్ చేస్తూనే ఉంది డ్రోన్స్తో. సామాన్య ప్రజలే టార్గెట్, జమ్మూ విమానాశ్రయం టార్గెట్, మన సైనిక కేంద్రాలే టార్గెట్. మరి మనం ఊరుకుంటామా? అందులో భాగంగా ఆర్మీ ఒక అధికారికంగా ఒక సమాచారాన్ని షేర్ చేసుకుంది చూడండి. Operation Sindoor, Pakistan armed forces launched multiple attacks using drones and other munitions along entire western border on the intervening night of 8 and 9th May 2025. Pak troops also resorted to numerous ceasefire violations along the line of control in Jammu Kashmir. The drone attacks were effectively repulsed and befitting reply was given to ceasefire violations. Indian Army remains committed to safeguarding the sovereignty and territorial integrity of the nation. All nefarious designs will be responded with force అంటూ ఇక్కడ ఒక వీడియోని షేర్ చేసింది చూడొచ్చు. పాకిస్తాన్ ఆర్మీ బేస్ని ఏ విధంగా మన భారత్ లేపేసిందో చూడొచ్చు ఇక్కడ స్పష్టంగా. That is what the proof, సబూత్ చాహియేనా ఇసిలియే. సో అలా మన భారత్ ఎప్పటికప్పుడు రిటాలియేట్ చేస్తూ ఉంది, మనల్ని రక్షిస్తూ ఉంది. ఎన్నెన్ని ప్రాంతాలంటే జమ్మూ, ఉధంపూర్, అఖ్నార్, పూంచ్, రాజస్థాన్లోని జైసల్మేర్, పోఖ్రాన్, పంజాబ్లోని పఠాన్కోట్, జలంధర్, ఇవన్నీ కూడా డ్రోన్స్తో అటాక్ చేయడానికి ట్రై చేసింది పాకిస్తాన్. సత్వారా, సాంబా, ఆర్ఎస్పురాల్లో క్షిపణి దాడులతో ట్రై చేసింది. వీటన్నింటినీ నిర్వీర్యం చేసింది. ఒకసారి మనం ఇండియన్ ఆర్మీ పట్ల ఎంతటి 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 కృతజ్ఞత చూపించాలో ఆలోచించండి. పాకిస్తాన్ చేసినటువంటి ఈ వందలాది దాడుల్లో ఒక్క దాడి అయినా సరే మన ఇండియన్ ఆర్మీ వ్యవస్థలు అడ్డుకోకపోయి ఉంటే ఎంత నష్టం జరిగేది, ఎంతమంది సామాన్యులు, లేకపోతే ఎంత బీభత్సం జరిగేది. ప్రాణాలు కోల్పోవడం కావచ్చు, ఆస్తుల నష్టం కావచ్చు, వ్యూహాత్మక ప్రాంతాలు కొలాప్స్ అవ్వడం కావచ్చు. కనుక ఇంతటి విపత్కర పరిస్థితుల నుంచి మనల్ని కాపాడుతున్న ఆర్మీని ఎవడన్నా, ఏ డాష్ గాడన్నా సరే తప్పుగా మాట్లాడితే వాళ్ళను జీతగాళ్ళు అని, వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు, వాళ్ళ డ్యూటీ అది అని ఎవడు మాట్లాడినాడు ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా చెప్పు తీసుకుని కొట్టాల్సిన బాధ్యత మనది. మనం కృతజ్ఞత చూపించాలి. వాళ్ళ ఒంటి మీద యూనిఫామ్ పడంగానే వాళ్ళు జీతగాళ్ళు కాదు, వాళ్ళు ఈ దేశం కోసం ప్రాణాలైనా సరే తృణప్రాయంగా భావించి ముందుకు కదులుతున్నటువంటి రక్షకులు. సాక్షాత్తు పరమేశ్వరుడు నియమించుకున్నటువంటి వ్యవస్థ అది ఈ భారతదేశానికి. దాని పట్ల కాస్తన్న కృతజ్ఞతగా ఉండాలని చెప్తూ ఉన్నాను. అలాగే ఇంతకుముందు ఇదే పాకిస్తాన్ చేసినటువంటి ఉగ్రదాడులకు ప్రతిచర్యగా చేసిన సర్జికల్ స్ట్రైక్స్లో భాగంగా చిన్న పొరపాటు దొర్లి మన అభినందన్ వర్ధమాన్ పాకిస్తాన్ భూభాగంలోకి పడిపోయాడు. దాంతో ఎంత ఓవరాక్షన్ చేసింది. యుద్ధనీతిలో భాగంగా, ఇంటర్నేషనల్ వార్ రూల్స్లో భాగంగా ఒక సైనికుడు నీకు దొరికినా, నీ సైనికుడు నాకు దొరికినా మర్యాదపూర్వకంగా అప్పగించాల్సిందే. దానికి ఏదో పెద్ద మేము అని చెప్పేసి ఫోటోలు తీసేసి ఛాయ్ ఇచ్చి, ఇప్పుడు దానికి ప్రతిచర్యగా ఒకటి జరిగింది. భగవంతుడు అనేవాడు ఉన్నాడు. కర్మ అనేది చాలా గొప్పది. పొద్దున్నే నేను ఫేస్బుక్లో ఒక పోస్ట్ చూశాను. ఈ ఉగ్రవాదులు కల్మా చదవమన్నారు కదా, కల్మా చదివి చదవకపోతే చంపేశారు కదా ఈ ఉగ్రవాదులు. అరే కర్మ అనేది విడిచిపెట్టదురా, అది చాలా గొప్పది అన్నిటికంటే. పాక్ పైలట్ కూడా దొరికాడు.
ఇప్పుడు వాడు మన కస్టడీలో ఉన్నాడు. వాడిని ఏ విధంగా ట్రీట్ చేస్తారో ఆ విధంగా ట్రీట్ చేసి, ఇప్పటికే పాకిస్తాన్కి సంబంధించిన ఎవ్రీ ఇంచ్ డేటా మన దగ్గర ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి మనం నిక్షిప్తం చేసుకున్న, మన దగ్గర పొందుపరుచుకున్న డేటా ఉంది. పాకిస్తాన్ గూగుల్ మ్యాప్ పాకిస్తాన్ వాళ్ళకంటే మనకు బాగా తెలుసు. అందుకనే 21 స్థానాలు ఉగ్రవాద శిబిరాలు ఏ స్పాట్లో ఉన్నాయో ఆ స్పాట్లో GPS base మీద దాడి చేశామంటే అది మన ప్రతిభ. ఆర్మీకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం ద్వారా, రక్షణ రంగాలని బలోపేతం చేయడం ద్వారా గడించినటువంటి విజయాలు ఇవి. అలా కాకుండా నువ్వు బుల్లెట్ కాలిస్తే లెక్క చెప్పాల్సిందే, ఆగు, నువ్వు ఉగ్రవాదులకి కౌంటర్ అటాక్ చేయకు అని చెప్పేసి గతంలో మన్మోహన్ సింగ్ గారు చేయలేదా ఈ పని? గతంలో కాంగ్రెస్కి సంబంధించిన ప్రధానమంత్రులు ఇది గడించలేదా కీర్తిని? ఒక ఇందిరాగాంధీ గారు మాత్రం మామూలు లెవెల్లో రిటాలియేషన్ ఇవ్వాల పాకిస్తాన్కి. ఇచ్చినట్లే ఇచ్చి ఆవిడ చేసిన తప్పు 93,000 మంది పాకిస్తాన్ సైనికులు ప్రాణాలతో దొరికితే ఒక్క షరతు కూడా విధించకుండా వదిలేస్తారా? వాళ్ళు ముష్కరులాయే, ఎంత ఎక్స్పీరియన్స్ ఉండి ఏం చేశారు? మనం దేశం ఇస్తే మన మీదే ద్వేషాన్ని కక్కేటటువంటి ఆ నీచపు డాష్ గాల్ని అలా ఎలా వదిలేస్తాం? ఒక్క షరతు, పీఓకేని విడిచిపెట్టి వెళ్ళిపోండి అని అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనకి సీమాంతర ఉగ్రవాదం ఇంత స్థాయిలో ఉండేది కాదు కదా. కనుక ప్రతి ప్రధానమంత్రి ఫెయిల్ అయ్యారు ఇప్పటి వరకు, ఒక్క నరేంద్ర మోదీ తప్ప, ఒక్క నరేంద్ర మోదీ తప్ప. అలాగే ఆ తరువాతి స్థానాల్లో అటల్ బిహారీ వాజ్పేయి గారు వస్తారు, ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు కూడా వస్తారు. రారు అని మనం అనం, ఎందుకంటే ప్రపంచ దేశాలు కన్నెర్ర చేస్తున్న, అందులో ముఖ్యంగా అగ్రదేశం, అగ్రరాజ్యం సోకాళ్ళు పెద్దన్న, ఈరోజు నీతి కబుర్లు చెప్తున్నటువంటి దేశం, అది కన్నెర్ర చేసిన మనం మన అణు సామర్థ్యాన్ని పరీక్షించుకున్నాం. మనం కూడా అణుబాంబులు కలిగి ఉన్నటువంటి దేశంగా ప్రపంచానికి చాటి చెప్పాం. లేకపోతే ఎవడు వినడండి మన మాట ఈరోజు. అలాగే మన దగ్గర ఉన్నటువంటి రక్షణ వ్యవస్థల ద్వారా ఈరోజు పాకిస్తాన్ యొక్క ప్రతి దాడిని కూడా అధిగమించగలిగాము. ఇది కంటిన్యూగా ఉంటుంది. చాలామంది నిపుణులు చెబుతున్నారు, యుద్ధ నిపుణులు, వారు చెప్తున్న లెక్క ప్రకారం సెప్టెంబర్ వరకు ఈ యుద్ధం జరిగే అవకాశం ఉందని. ప్రపంచ దేశాలు కలుగజేసుకొని ఏమన్నా చర్యలు చేపడితే చెప్పలేం, కానీ ఇందులో ఇంకాస్త ఫ్యూయల్ యాడ్ చేశారు అంటే ఇది ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. అది ఏ దేశానికి మంచిది కాదు, ప్రపంచానికి మంచిది కాదు, మన ఇరు దేశాలకి మంచిది కాదండి. భారత్ ఎదుగుతున్న దేశం, ఇప్పుడిప్పుడే మనకు అన్ని విధాలుగా బలపడుతూ ఉన్నాం. ఈ టైంలో ఈ ఉగ్రదేశం పెట్టిన ఫిట్టింగ్ ఇది. నేను వెరీ స్టార్టింగ్ నుంచి చెప్తూ ఉన్నాను, పాకిస్తాన్కి కావాల్సిందేంటి? యుద్ధం. ఎందుకు? మనం లాగిపెట్టి గోపు మీద ఒకటి కొడితే కుయ్యో మొర్రో అని ఏడుస్తూ మాకు లోన్లు కావాలి, అప్పులు కావాలి, మేము మా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది, మా మార్కెట్లు పడిపోయినాయి, మా ఏటీఎంలలో డబ్బులు లేవు, ఇలా వాగుతారనమాట. అదే జరిగింది చూడండి. Official statements of the Pakistan పొలిటీషియన్స్ అండ్ పాలకులు అవే లోన్లు కావాలంట వాళ్ళకి, సరిపోదు ఇంకా. అలాగా మనకిప్పుడు ఒక పాక్ పైలట్ కూడా దొరికాడని చెప్పాం కదా, వాడిని ఇంట్రాగేట్ చేస్తే కొంత సమాచారం మనకు వస్తుంది. ఇక నిన్న పాకిస్తాన్ చేసినటువంటి దుస్సాహస చర్యల వలన చాలా చాలా నష్టపోయింది అనే వార్తలు వస్తున్నాయి. నిర్ధారణ కానప్పటికీ అఫీషియల్గా తెలుస్తున్న వార్తల ఆధారంగా చూసుకుంటే మనం ఇప్పుడు చూసాం కదా వీడియో, ఈ సైనిక కేంద్రాలు, పాక్ సైనిక కేంద్రాలు అనేవి కొన్ని కూల్చివేయబడ్డాయి. ఇక అత్యంత దారుణమైన విషయం ఏంటంటే ఈ పాకిస్తాను నిన్న కూడా మన రక్షణ రంగ అధికారులందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, ఒక ఫోటో చూపించారు. ఈ పాకిస్తాన్ ఉగ్రవాద దేశం, మేము అటాక్ చేసింది ఉగ్రవాదుల మీద, ఇదిగో ప్రూఫ్ అని ఒక ఫోటో చూపించారు, మీ స్క్రీన్ మీద చూడొచ్చు. ఏంటి ఆ ఫోటో అంటే, మనం మసూద్ అజర్ గాడి ఫ్యామిలీని లేపేశాం కదా, వాడికి తెలియాలి కదా ఫ్యామిలీలు అనేవి ఎంత వాల్యుబుల్ ఎమోషనో. వాడు ఏడుస్తూ ఉన్నాడు, ఏడుస్తూ ఏడుస్తూ నేనన్నా పోయింటే బాగున్ను అని మళ్ళీ ప్రగల్భాలు పలుకుతూ నేను మీ అంతు చూస్తానని బొచ్చు కూడా పీకలేను. దాక్కుని దాక్కుని పిరికోడులాగా అటాక్స్ చేసేటటువంటి మసూద్ అజర్ గాడు కూడా మనల్ని బెదిరిస్తూ ఉన్నాడు పాకిస్తాన్ అండ వల్ల. అయితే ఈ ఉగ్రవాదులకు లాంఛనాలతో పాక్ ఆర్మీ అంత్యక్రియలు జరుపుతున్నటువంటి వీడియోలు మనం చూసాం. పాకిస్తాన్ ఆర్మీకి ఉగ్రవాదులకి తేడా ఏముంది ఇప్పుడు చెప్పమనండి వీళ్ళకి. అంతేకాదు పాకిస్తాన్ ప్రజలకి, పాకిస్తాన్ ఆర్మీకి, పాకిస్తాన్ ఉగ్రవాదులకి తేడా ఏముందో చెప్పమనండి. ఈ 100 మందిలో ఒకడు మంచోడు ఉంటాడని ఈ 99 మందిని ఏమనకూడదా ఆ ఒక్క మంచోడు కోసం? అవసరం లేదు. పాకిస్తాన్ మొత్తం కూడా ఉగ్రవాద దేశమే, అది తయారు చేశారు అలాగా. కనుక మనం ఆ విధంగా ఆ దేశాన్ని ఒక పాజిటివ్ కన్సర్న్తో చూడాల్సినటువంటి అవసరం లేదు. అలాగే ఆ పాకిస్తాన్కు అనుకూలంగా ఉండి ఇక్కడ వాదిస్తున్నటువంటి పాక్ ప్రేమికులు, అలాగే పాకిస్తాన్ నుంచి అక్రమంగా వలస వచ్చి తిష్ట వేసుకుని కూర్చున్నటువంటి అక్రమ వలసదారులు, వీళ్ళందరూ కూడా డేంజరే, వీళ్ళు వెనక నుంచి పోటు పొడుస్తారు. ఇక మరోవైపు ఇదే ఆదునుగా బెలూచిస్తాను స్వతంత్ర దేశంగా ప్రకటించేసుకుంది నిన్న నైటే. అంటే అఫీషియల్ న్యూస్ కాదు ఇది, కన్ఫర్మేషన్ లేదు, బట్ కొన్ని కొన్ని వర్గాల సమాచారం అనమాట. స్వతంత్ర దేశంగా ప్రకటించుకోవడమే కాకుండా క్వెటా అనే ఒక పాకిస్తాన్ ప్రాంతాన్ని కూడా ఆక్యుపై చేసుకుంది బెలూచిస్తాన్ ఆర్మీ. అది వెనక నుంచి అది పొడుస్తుంది పోటు, ముందు అది చూసుకోకుండా మా మీద పడతావు. అలాగే ఈ దరిద్రపు కొట్టు పాకిస్తాన్ ఇంకొక దారుణానికి కూడా ఒడిగట్టిందండి. కాశ్మీర్లోని గురుద్వారా దానిపైన అటాక్ చేసింది, సిక్కులే టార్గెట్గా దాడి చేసింది, కొంతమంది సిక్కుల్ని చంపేసింది అని కూడా వార్తలు వచ్చాయి, బట్ దాన్ని నిర్ధారించలేదు. గడిచిన బుధ గురువారాల్లో మొత్తం కలిపి చూసుకుంటే ఇప్పటి వరకు 16 మంది సామాన్యుల్ని పొట్టన పెట్టుకుంది ఈ ఉగ్రవాద రక్కస దేశం. ఇప్పుడు చెప్పండి, ఎవరు యుద్ధనీతిని అతిక్రమిస్తున్నారు, ఎవరు ఇంటర్నేషనల్ వార్ రూల్స్ని అధిగమిస్తున్నారు చెప్పండి. అందులో ఐదుగురు చిన్నారులు ఉన్నారండి. అఫీషియల్ స్టేట్మెంట్ ఆఫ్ నేను ఏది మాట్లాడినా కూడా ఇండియన్ ఆర్మీ ఇస్తే ఆలస్యమైనా పర్లేదు, సమాచారం ఖచ్చితత్వంతో కూడుకున్నదే ఇస్తానండి. అలాగే ఈ పెద్ద పెద్ద ఛానల్స్, ఈ మీడియా ఛానల్స్ అత్యుత్సాహాన్ని ప్రదర్శించి ఏవో అవుట్డేటెడ్ వీడియోలు ఫోటోలు పెడతారేంటండి, నాకు అర్థం కాదు. అవి ఎక్కడవో ఏ దేశానివో మనం పాకిస్తాన్ని కొట్టేశామనేలాగా ఓకే చెప్పడంలో బాగానే ఉంది, కానీ ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలి కదా. అందులో సగానికి పైగా వీడియోలు అండ్ ఫొటోస్ ఫేక్వి. క్లియర్గా ఇక్కడ చూడొచ్చు, గడిచిన బుధ గురువారాల్లో ఎంతమందిని చంపేశారు అనే దానికి సంబంధించి పాకిస్తాన్ వాళ్ళు 16 మంది innocent lives have been lost అని ఇక్కడ ఇండియన్ ఆర్మీ అఫీషియల్గా ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఇందులో 5 పిల్లలు ఉన్నారండి, 3 ఆడవాళ్ళు ఉన్నారు. ఇది పాకిస్తాన్ యొక్క ముఖ చిత్రం. అలాగే ఈ సందర్భంగా మనం ఇంకోటి కూడా బాధాకరమైనటువంటి విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే పూంచ్ సెక్టార్లో కూడా లాన్స్ నాయక్ దినేష్ కుమార్ గారిని మనం కోల్పోయాం. 32 years of age అయింది. ఆయన కూడా బాధ్యతలు నిర్వర్తిస్తూ ప్రాణాలని కోల్పోయారు, అమరులైపోయారు. సో వారి ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే మన సామాన్య పౌరులు చాలామంది చనిపోయారు, వారు కూడా స్వర్గానికి చేరుకుంటారు. ఎందుకంటే యుద్ధంలో వీరమరణం పొందిన ప్రతి ఒక్కరూ కూడా స్వర్గస్థులే అని మనస్ఫూర్తిగా మనం ప్రార్థిద్దాం. వారి వారి కుటుంబాలకు స్థైర్యాన్ని కలిగించేలాగా మనం భగవంతుణ్ణి వేడుకుందాం. ఈ సందర్భంగా మరీ మరీ నేను చెప్తున్నది ఏంటంటే తప్పుడు వార్తలను మాత్రం ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఫేక్ న్యూస్ మీద ఆరాటం వద్దు. ఇక మరోవైపు నేను చెప్పాలనుకున్న మిగతా పాయింట్స్ ఏమున్నాయంటే, మెయిన్లీ 7th May night చేసినటువంటి అటాక్ ఏదైతే ఉందో 9 చోట్ల, అందులో బహవల్పూర్లోని మర్కజ్ సుబాన్ కాంప్లెక్స్లో అటాక్ చేశారు కదండి. అటాక్ చేసినప్పుడు మన ఇండియన్ ఆర్మీ 14 మంది ఈ మసూద్ అజర్ గారి ఫ్యామిలీ చనిపోయారు అన్నారు కదా. అందులో ఈ కాందహార్ హైజాక్ సూత్రధారి రవూఫ్ హతమయ్యాడు. 1999లో IC 814 విమానాన్ని హైజాక్ చేసినటువంటి దుండగుడు వీడు చచ్చాడు, వీడు కూడా చచ్చాడు. కనుక మనం మెయిన్లీ ఫోకస్ చేయాల్సింది ఏంటంటే ఈ తప్పుడు సమాచారాల్ని వ్యాప్తి చేయకూడదు. అలాగే ఆపరేషన్ సింధూర్ కొనసాగుతూనే ఉంది. ఇంకొక మాట చివరిలో ముక్తాయింపు ఏంటంటే, ఈ సన్నాసులు కొంతమంది ఎందుకు ఆ నలుగురు ఉగ్రవాదుల్ని పట్టుకోలేకపోయారు, ఆ నలుగురు ఉగ్రవాదుల్ని పట్టుకోవాలి కదా, వీళ్ళందరినీ ఎందుకు అనవసరంగా చంపుతున్నారు అనేలాగా మాట్లాడుతున్నారు. ఉగ్రవాదుల మీద సానుభూతి చూపిస్తారేంట్రా, అసలు మీ పుట్టుక మీద అనుమానం వస్తుంది నాకు. ఈ ఉగ్రవాదులైనా ఆ ఉగ్రవాదులైనా వీళ్ళంతా ఒకటే బ్యాచ్. వాళ్ళు వీళ్ళని, వీళ్ళు వాళ్ళని ప్రోత్సహించుకుంటూ ముందుకు సాగుతున్నారు భారతదేశానికి అగెనిస్ట్గా. ఈ నలుగురిని కూడా పట్టుకుంటారు. ఇప్పుడు అటాక్ చేయడం ఈజీ, పారిపోవడం చాలా సులువు, పారిపోయిన పట్టుకోవడం చాలా చాలా కష్టం. ఆ వేటలో ఉన్నారు, అడవుల్లో ఉన్నారు వాళ్ళు, కశ్మీర్ అడవుల్లో. ఒకరోజు పట్టుకుంటారు, వెయిట్ చేయండి. అలాగే ఈ ఉగ్రవాదులు కూడా చాలా ప్రమాదం ఈ దేశానికి. చెప్పాను కదా, ఇప్పుడు కాందహార్ విమాన హైజాక్ సూత్రధారి కూడా చచ్చాడు. ఎన్నెన్ని సంవత్సరాల పగ ప్రతీకారం ఇది ఈరోజు నెరవేరుతోంది మనకి. గర్వించాల్సింది పోయి గర్హిస్తున్నారేంట్రా సన్నాసులారా. అలాగే చొరబాట్లను ఎందుకు అడ్డుకోలేకపోతున్నారు? అదేదో మోదీ హయాంలోనే చొరబాట్లు జరుగుతున్నట్లు. ఏమైనా సరిహద్దులు ఏమన్నా 2-3 కిలోమీటర్లు ఉన్నాయా? జస్ట్ మీకు నెంబర్ చెప్తాను చూడండి. పంజాబ్ పాకిస్తాన్ సరిహద్దు పొడవు 532 కిలోమీటర్లు. రాజస్థాన్ పాకిస్తాన్ మొత్తం చూసుకుంటే 1070 కిలోమీటర్లు. గుజరాత్కి ఆనుకొని పాకిస్తాన్ తాలూకా బార్డర్ చూసుకుంటే 506 కిలోమీటర్లు. ఇటుపక్క ఇంకో పాకిస్తాన్ ఉంది కదా, బంగ్లాదేశ్, పెద్ద తేడా లేదులేండి, అది 2217 కిలోమీటర్లు. కాసేసేయండి పహారా. మన నాయకుల్లో చిత్తశుద్ధి లేకుండా, మన పాలకుల్లో దేశభక్తి లేకుండా ఉంటే ఇంత పెద్ద పెద్ద బార్డర్లని ఎలా ప్రొటెక్ట్ చేస్తాం? అందరూ నిజాయితీగా ఉండాలి. దేశంలో ఉన్నవాళ్ళు, పాలించేవాళ్ళు, రాజకీయ నాయకులు, విపక్షాల్లో ఉన్నవాళ్ళు. అప్పుడు కదా మనం సంఘటితంగా ఈ దేశాన్ని ప్రొటెక్ట్ చేసుకోగలం. ఇన్ని వేల కిలోమీటర్ల సరిహద్దులను కలిగి ఉన్నాం మనం శత్రు దేశాలతో. ఇంకా చైనాని నేను పక్కన పెట్టాను. కనుక మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి. దేశం కోసం ఒక్క క్షణమైనా బ్రతకాలి అని అనుకోండి కాసేపైనా. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. జై హింద్, జై భారత్.